ఈరోజు మేము పిక్నిక్ వచ్చాము. పిక్నిక్లో ఇక వాళ్ళతో అందరూ మేము ఇగో ఇగో ఈడు గడ్డికోప దొంగ చూడు. ఇక ఇప్పుడు ఇలా అందరిలో ఎవరినో ఒకరు నేను ముట్టాలి. ఇగో ఈడు నేను కలిపి ముడతాము. ముగ్గురు ఆడిగా నేను కానీ ఎవరు ముట్టే వాళ్ళు దొంగ. సో ఇప్పుడు ఎవరు ముట్టారో చూసుకోండి. అటు నుంచి వెళ్ళు, నేను ఇటు నుంచి వస్తాను. ఇది అవునా? ఉంది కాదు జంట ముట్టడానికి లేదనా
జంట అవును, ఎంతమంది ఉన్నారు చూడండి. వెళ్ళండి, దొంగ నేనే. జంట జంట
జంట అయితే నాకు జంట లేదు.
మీ ఇద్దరు మీ ఇద్దరు మీ ఇద్దరు మీ ఇద్దరు
ఈక్వల్ అవ్వకూడదు, సరిపోయిందిలే.
మరి
ఇది కరివేపాకు ఇది
ఈ
ఈ రౌండ్ మరి లాస్ట్
నందు లేదా? నందు లేదు.
కూరలో కరివేపాకు.
మాయా అదే తొక్కలు దాటితే అవుట్.
ఓ నువ్వేనా? ఓహో మళ్ళీ మళ్ళీ అదేనా? ఏంటి మళ్ళీ దొంగ అయినందుకు మీ ఎలాగున్నారా? గడ్డి తినేస్తుంది ఇది. ఓకే ఓకే పరిగెట్టు, నువ్వు సిగ్గుపడి తావదు. ఏ మరి ఛార్జ్ ఏమంటారా? ఛార్జ్ జట్లు ఒక్కడే ఒక్కడే జట్టు జట్లు ఇక ఆ దూరం ఉన్నప్పుడు జట్లు ఒక్కడే, దూరంగా ఉన్నప్పుడు జట్లు ఒక్కడే. పరిగెట్టే. పాప అది ఏటారా? నీకు ఛాన్స్ ఇచ్చానారా?
అర్ర్, ఓ. అరే డ్రింక్ తాగుతావా? ఏ? అరే డ్రింక్ తాగుతావా? వెళ్ళు, దాసుడి మీద వెళ్ళు. వెళ్ళు, వెళ్ళు. పరిగె, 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 పరిగె. నీకు అప్ చెప్తాను, నీకు అప్ చెప్తాను ఉండు. జోస, మా జోస గారు దొంగ అయ్యారు. మా బుడ్డోడు, ఈడు దొంగ, నువ్వు దొంగ, నిహాల్ నువ్వు దొంగ. రైట్, మీ ఇద్దరు దొంగ. ఇప్పుడు 1 1 2 3. బ్రేక్ లేదు. కొత్త నంబర్స్ ఇద్దరు జాయిన్ అవ్వండి మీ ఇద్దరు. ఏయ్, మీ ఇద్దరు జాయిన్ అవ్వండి. ఆ దగ్గర దగ్గరికి వెళ్ళండి. ఏ దొంగ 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 దొంగను. ఓ కంట్లేట్ పడిపోయింది ప్లేయర్కి, కంట్లేట్ పడింది. ఏడు పడింది కంట్లోనే. మళ్ళీ అయిపోయింది, మామూలు అయిపోయింది. ఇప్పుడు రెడీ అయిపోయాడు, రెడీ అయిపోయాడు. పట్టుకోండి, దొరికి పట్టుకో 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 పట్టుకోండి. దొంగ అయిపోయింది, సాధించాడు.
చూడు, ట్రై చెయ్యి. ఎంతమంది ఉన్నారు లెక్క అయ్యమ్మా.
డబ్బులు ఎత్తండి,
డబ్బులు డబ్బులు డబ్బులు
డబ్బులు ఎట్టండి, డబ్బులు లేకుండా లేచిపోవచ్చు.
డబ్బులు ఇంటికి వెళ్తే జిద్ది. అంతే.
లేదు లేదు,
అరువులు అరువులు అరువులు
ఉన్నాయిలే.
అరువులు అరువులు అరువులు.
ఓకే, ఫోన్ పేతో ఆడతాను అండి. ఎవరు విన్ అయితే వాళ్ళు బిర్యానీ ఎక్కువ తింటాం.
అవునమ్మా, నాకు వేయలేదే.
వాళ్ళ కూరలో కరివేపాకు నువ్వు.
దానికి అయ్యో.
నందు కట్టొద్దు, నందుకు ఎందుకులేండి.
నందుకు కాదు, దానికి.
గాయత్రికి వేయద్దు, నేను ఎక్క వేద్దాం.
ఏమరి
ఎవరా?
వాళ్ళు ముద్దు ఆడతారు.
నీది మాయా 7 7.
ఏంటి? అవునా? ఒక ఎగ్జామ్ సమయం రాయక, ఒక పాట సమయం రాయక. ఏయమ్మా,
7.
పేపర్ లీక్ బాబు, పేపర్ లీక్ అయిపోయింది ఇక్కడ.
17.
17.
పెద్ద పట్లు.
లేదు లేదు, ఎగ్జామ్ నేను సెకండ్ టైం రాయను.
ఏయ్ ఏయ్ ఏయ్, వేసేమంతండి, వేసి.
వేసేసే. ఆహా, First class లో పాస్ అయ్యాను. ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యాను. బాబు తండ్రి, తండ్రి అమ్మ తండ్రి, ఎంసెట్ ర్యాంక్ వచ్చింది మరి తిరగలేదు.
ఇచ్చి ఇచ్చి పేపర్లే.
అట్ టైంలో కలెక్టర్ జాబ్ వచ్చింది. వీడు ముద్దెట్టాడు కాబట్టి వచ్చింది.
ఊరికే ఒరే ఆడికి తొక్క తీసేస్తాను చూడు వెళ్ళి. మీకు అన్నికే మీరు ఎందుకే పిన్ని వెళ్తాను అక్కడికి?
మరే డబ్బులు లేరు.
మీరు రమ్మన్న తప్పు చెప్తుంది. ఇది నీకు, ఇది నీకు,
పొద్దున్న మర్చిపోను మాట. పొద్దున్న మర్చిపోను.
ఇది నీకు,
అల్ల దానికా
దానికి.
నాకు కాదు, ఇది నాకు.
పేపర్ లీక్ అయిపోతుంది,
అది ఒకటి
పేపర్ లీక్ అయిపోతుంది తాత.
నాకే
ఉండే
దీనికేవా?
నీకు రెండేసినా అవునా? ఎగ్జామ్ అవుతుంది, పేపర్ అప్పుడు ఇచ్చి కాదు.
టైం ఉంది ఇంకా,
ఇంక ఎగ్జామ్ అవుతుంది, పేపర్ ఇవ్వకు.
టైం ఉంది ఇంకా.
ఎందుకంటారు?
ఏ ఏ ఏ తగలే, ఒకటే వచ్చింది.
ఊరు మాకు రెండు అయిందా? అది
అది
ఎడిషన్ కావాలా? 8.
ఇంకో 9 కట్టే.
అత తండమ్మా, ఈ పేపర్లు ఇంజూరీ లెటర్ ఎక్కడ ఉంది? ఎడిషన్ కావాలా?
పోయింది. ఎక్కడ ఏడిసిన?
నీకు ఎడిషన్ పేపర్ కావాలా?
11, 11, 12, 13, 19,
11, 12, 13, 19,
20 పట్టు ఇక్కడ.
20 పట్ట మార్కులు ఎక్కువ ఉన్నాయి అక్కడ. పోయింది.
పోయింది. నీకా తగలే, పోయింది.
ఇది వేసేస్తున్నా.
వేసి ఇక్కడ తగలే,
తగలే.
తగలే, తగలే, తగలే.
22 80 ఇంటికే. మనం ఒకటే.
7, 8, 19,
9.
4.
బా మా ఇద్దరు ఒకటే కదా.
ఎవరు అమ్మ ఎవరన్నా వాళ్ళు తినరు.
ఎవరు కావాలా? 10 4, 5.
తమ్ముడు
అవును కాదు కాదు.
ఇసిరికూడదు పేకని లక్ష్మీదేవి అది.
మీ వెనకదలా ఖర్చు పేస్తారు. ఆ ఖర్చు ఎవరి దగ్గర ఉందో చూసుకుని వేసిన వాళ్ళు ఎండ తగలాలి. వాళ్ళు మళ్ళీ కూర్చున్నంత వరకు కొట్టాలి.
సరే కూర్చోండి, కూర్చోండి. Ready start game.
ఒకరి దగ్గర వేసిందని, ఇగో ఒకరి దగ్గర వేసిందని చెప్పకూడదు, వాళ్ళు చూసుకోవాలి.
అవును, అది చూసుకో.
రెడీనా?
మనకు తెలుస్తుంది మన మీద
Lungi dance, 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 lungi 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 dance, lungi dance.
అమ్మా పాపలు
కళ్ళు మూయక్కర్లేదు, నువ్వు తెలియకుండా అయ్యాలా. వేసినట్టు కూడా నటించవచ్చు, వేసినట్టు కూడా నటించవచ్చు నువ్వు.
ఇక్కడికి రా.
నువ్వు వేసినట్టు కూడా నటించవచ్చు. అదే వాళ్ళు చూడకపోతే లెగిసి మళ్ళీ నువ్వు కొట్టాలా? ఆగా ఆగా, ఆగలేదు, కూర్చో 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 కూర్చో. ఏ నువ్వు చెప్పేసావే, చెప్పకూడదు, ఈ చెప్పకూడదు.
చెప్పకూడదు అలాగా. అన్ని చెప్పు.
ఎవరు వేసిందో వాళ్ళు చూసుకొని ఇక
చిన్న పెద్దది అయిపోయింది రోజు.
ఇక
చిన్నది.
ఇది వేస్తుంది. వేసిన లోపు మీరు కనిపెట్టుకుంటే, కనిపెట్టి తీస్తే ఆవిడ నెడ తగలాల, లేకపోతే ఆవిడ మళ్ళీ వేసిన వాళ్ళే కొడుతుంది అనమాట. వేసిన వాళ్ళే కొడుతుంది.
సాంగ్ చేయొచ్చు కదా, అన్ని సాంగ్స్.
సాంగ్స్ వద్దు, సాంగ్స్ మీరే మీరే లుంగి డాన్స్ లుంగి డాన్స్ మీరే lungi dance lungi dance lungi dance lungi dance lungi. కొట్టు, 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 కూర్చోపోండి. అప్పుడు కూర్చున్న తర్వాత కొట్టకూడదు.
అది ఎవరికి తిరిగింది ఆవిడ?
ఓకే, కాళ్ళు ఎప్పడుతున్నాయట వీళ్ళకి. అప్పుడే చీ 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 చీ.
కూర్చొని మామూలు కూర్చొని పడ్డారా, పర్వాలేదు.
Right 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 right. మూడు రౌండ్లు వేసా, ఎక్కడ తిరగకూడదు. మూడు రౌండ్లు. ఒకటైంది, ఒకటైంది, రెండు అయింది. వేసే. Out out. అమ్మ, ఒకటి, రెండు, మూడులో వేయాలి, వేసేయాలి. అవును, తగిలినట్టు వేస్తే ఎలాగవుతుందారా? కొట్ట, పరిగెట్టు పరిగెట్టు పరిగెట్టు, పట్టుగా కొట్టు. రైట్ రైట్. వేసే, నువ్వు తిరిగి చేసే, తిరిగిసే. ఎవరు చెప్పకుండా ఎక్కడేస్తావు? దీన్ని కొట్ట, దీన్ని కొట్ట, దీన్ని కొట్ట. ఏ చెప్పింది లేదు, చెప్పకూడదరా, ఆట రూల్ కదా. ఏ కూర్చుని పర్లేదు. చెప్పేసావేమో నువ్వు, చెప్పకూడదని చెప్తున్నా.
చెప్పకూడదు మాటలు.
ఎవరికేస్తానో తెలియకూడదు, చీటింగ్ ఇది, చెప్పకూడదు. మీరు కూడా ఎలక చూడకూడదు అబ్బా, మీరు మీరు చూసుకోండి. ఆవిడ మీరు కనిపెట్టుకోవడమే.
కళ్ళు తెరిచేవాళ్ళం కాదు నిజంగా. వచ్చిన మనిషి మళ్ళీ కొట్టిన వారు కళ్ళు తెరిచేవాళ్ళం కాదు.
కాదు, ఇది ప్రతిదీ చూసుకోపోయినట్టు నువ్వు. అవునట, అలా దీన్ని కొట్రా.
నన్ను నిన్ను కలిపి పడిపోయిన ఇద్దరు.
రైట్ రైట్, లా తిరిగిరా నువ్వే.
ఇప్పుడు ఎవరు చేస్తా నాకు తెలియదు.
పోసిన యాసాలు. నువ్వు ఏమని ఉండనా పోతున్నావే? అవును దోశ దాని భుజం మీద వేస్తే అది ఊరుకుంటుందా? అమ్మా ఇది ఆటలు లేదు, దీన్ని తీసండి, దీన్ని ఎలిమినేట్ చేసాడు సార్ దీన్ని. కూతురు పండే ఇదే ఎవరు పట్టుకోద్దు దీన్ని. అవును అలా కొట్టలు. నువ్వు కళ్ళు అరే ఆ కనబడ్డానికే ఇదే.
కనబడకూడదు, కనబడకూడదు.
నువ్వు చేతి చేతి ఆటకూడదు.
ఇవన్నీ
ఇద్దరు కలిపి అదే, ఇద్దరు కలిపి అదే.
కనిపించిన చెప్పలే.
ఒకటి.
ఇవన్నీ అమ్మ దానికి కనబడుతుంది చెప్పేస్తుంది.
20.
బాగా చెప్పింది, కనబడలేదని.
రెడీ.
పట్టుకో పట్టుకో, దాని తల మీద చెయ్యి చెప్పారు అది. అలా తీయకూడదు, తీస్తా మళ్ళీ లేదు, కొట్టద్దు, మరీ గట్టి కొట్టద్దు.
వాళ్ళమ్మ అంత గట్టి కొట్టుకుంది పిల్లలు.
కొట్టకండి రా, తాకండి.
ఊపిరి ఆడదు.
ఏంటి మీ డిస్కషన్? ఏంటి మీ డిస్కషన్?
మూడు మూడు చూడు గాయత్రి, సరిపోయిందా?
1 2 3. ఓ రే బాచింది. ఫస్ట్ దబేలు కూడా ఉంది, అలా కొట్టకూడదు. ప్రీతి అవుట్. దొరికిందండి ఇద్దాం. కొట్టకూడదు.
ఇవన్నీ ఇవి
అవి రెండు, అవన్నీ.
అరే అరే
ఎంత
ఏంటరా? అరే ఎక్కడ?
అయిపోయింది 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 అయిపోయింది.
నన్ను అవుట్ తగిలింది.
Out out.
పర్లేదు పర్లేదు, వెనక వెంటనే అవుట్ అయిపోకండి, దూరంగా వెళ్ళండి. నమస్కారం అది.
తగ్గితే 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 తందాన తగ్గితే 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 తగ్గితే
ఒరే, అల్లి అత్తి అదండి.
అదే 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 అంతే.
అంతే.
ఓ Jos Jos out out Jos out Jos out Jos out.
వెనక లాగా అంతే అంతే.
జూమ్ చేయి, జూమ్ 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 జూమ్.
ఇది రాయే,
చిన్న పెద్ద ఏ తేడా లేకుండా ఆవిడ చూడండి అలా చక్కగా ఆడుతుంది. ముసలిదా తోటలో కట్టి వెళ్ళిపోగలరు చూడు అలాగా. తిప్పు, కొట్టండి కొట్టండి. తగలే తగలే తగలేదు అమ్మా ఆపు. మళ్ళీ కట్టాలి కట్టాలి. అదే అవుట్. నువ్వు చేతికి నిన్న కొట్టమనరా, చేతికి కొట్టమని రావాలా.
ఇది వెనక తక్కువ తోసుకోవాలి.
చాలా ముందుకున్నారు.
కూర్చో కూర్చో. గుద్ద చెట్టు గుద్ద. ఆయన.
మా నేను మా
అన్ని
లేదు మా పక్కన.
ఆడి ఆడి అలిసిపోయినరు. ఈ తోటలోకి వెళ్ళి చెరుకులు దొంగ వేసుకుని తెచ్చారు. అది ఎవడు అడిగితే మమ్మల్ని కట్టేస్తారా? మేము పడాలా బాధ?
పార్సల్ వచ్చేసి
వీళ్ళు పిల్లలు కాదర్రా,
ఏ పార్సల్
పిడుగులు. ఇంకా ఉంది ఎయిట్లో, ఇంకా గేమ్లు ఉన్నాయి ఎయిట్లో, ఎవరో మిస్ అవ్వకండి.
దోమ కరుస్తుంది.
చూడండి వీడియో కంటిన్యూ
దోమ తోలు.
చూడండి. అయిపోయింది ఆట అంతా అయిపోయింది. ఇప్పుడు బిర్యానీకి తగులుకున్నాం.
హాయ్
తింటానా?
సారీ తింటున్నమాట. ఏం చక్కగా తింటారు చూడండి, అంత చక్కగా తింటారు ఒక్కొక్కరు.
నీళ్ళెవర్రా?
ఎంతంత జాయింట్లు పెట్టుకొని చక్కగా తింటారు.
ఏ ముక్కులో చేతి
అదా జాయిన్ చూపిస్తా.
నిహాల్
ఏది ఎలాగో చూద్దాం.
నిహాల్ ముక్కులో చేతి.
ఇక అండి ఎలాగంటే మీ ఫ్యామిలీ అండి, మేమంతా ఎక్కడికి వెళ్ళినా మేము అందరం వెళ్తుంటాము.
నేనే
టిఫిన్ కొట్టు అయినా టిఫిన్ అయిపోద్ది.
అత్తకు జరగత్తా.
అదే హాయ్ ఫ్రెండ్స్ అంటే ఎలాగ ముక్కులు చేతి హాయ్ ఫ్రెండ్స్,
ఇప్పుడు హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
కూర్చొని ముందు.
Hi friends. ఏ తినలే పర్లేదు, ఎవరేమంటారు నిన్ను.
తీసుకుంటా ప్లేటు అందరు తింటాం.
నాకు ఏదో ప్లేట్ ఇచ్చి. అవునా అవునా, జంపలు అక్కడ జారమిట.
అల్లి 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 అల్లి.
మన ఇద్దరు వెళ్దాంరా. లోషి, లోషి, ప్లీజ్. ఏ లోషి, ఇది దీన్ని కూడా ఎట్టు. మరి ఇంకెందుకు? అమ్మ, అలీ, గాయత్రి.
హాయ్ ఫ్రెండ్స్, చూసారా ఇందాకలా మొత్తం గేమ్స్ అన్ని ఆడే కదా. ఇప్పుడు ఈ నదిలోని గేమ్స్ ఎలా ఆడుతున్నారో మా ఫ్యామిలీ అంతాను. సో చూసి ఎంజాయ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.